ఫ్రెండ్స్, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి అంటే ప్రభుత్వ ఆసుపత్రి. దానిలో ఎంతోమంది డాక్టర్లు ఉంటారు, ఎంతోమంది పేషెంట్స్ ఉంటారు, మరి ఇంకెంతోమంది స్టాఫ్ ఉంటారు. వాళ్ళందరినీ వదిలేసి ఈ సంజయ్ రాయ్, సందీప్ ఘోష్ అలాగే మిగతా వాళ్ళందరూ ఆ చనిపోయిన బాధితురాల్ని ఎందుకు టార్గెట్ చేశారు? అది కూడా సెమినార్ హాల్, మార్చరీ ఇట్లాగా ఆ అమ్మాయిని అటు ఇటు ఇటు అటు తిప్పి ఎందుకంత దారుణంగా అమ్మాయిని చిత్రవద చేశారు అని కనుక మనం చూసినట్టయితే దీని వెనకాల చాలా విషయాలు బయటపడుతున్నాయి. అయితే సందీప్ ఘోష్ గత కొన్ని నెలలు కొన్ని ఏళ్లగా చీకటి రాజ్యాన్ని నడిపిస్తున్నాడు ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో. కానీ జరిగిన విషయం ఏంటి అంటే ఈ అమ్మాయికి గత కొన్ని నెలలుగా తను కంటిన్యూస్గా తన అకాడమిక్స్లో అంటే తను హౌస్ మామూలుగా ఎండి చేస్తుంది కదా, అంటే ఎగ్జామ్స్ చదువుకుంటూ జూనియర్ డాక్టర్గా చేస్తుంది కదా, చేస్తున్నప్పుడు దానికి సంబంధించి చాలా వర్క్స్ ఉంటాయి. అంటే అకాడమిక్లో రికార్డ్స్ రాయాలి, థీసిస్ సబ్మిట్ చేయాలి, డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఇలా రకరకాలు ఉంటాయి కదా. వాటన్నిటినీ కూడా వీళ్ళు ఈ సందీప్ ఘోష్తో పాటుగా మరొక ఇద్దరు ముగ్గురు ప్రొఫెసర్స్ ఆమెను కావాలని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. అలా కావాలని టార్గెట్ చేస్తున్నప్పుడు ఆ అమ్మాయికి ఒక పక్కన డ్యూటీ చేస్తూ మరొక పక్కన చదువుకుంటూ పేజీలకు పేజీలు రికార్డ్ రాయడం చాలా అలసటగా, శ్రమకు అంటే మన తాహతకు మించిన శ్రమలాగా ఆ అమ్మకి అనిపిస్తూ ఉండేది. అయితే అలా అనిపిస్తూ ఉండేసరికి అక్కడికి ఏమైంది అంటే ఒకరోజు ఆ అమ్మాయి డ్యూటీ చేస్తున్న సమయంలో మార్చరీ కోసమని ఒక డెడ్ బాడీ వచ్చింది. సాధారణంగా ఆ అమ్మాయికి మార్చరీలో డ్యూటీ ఉంటుందన్నమాట. కానీ అది చనిపోయాడు, పేషెంట్ చనిపోయాడని చెప్పేసి ఆ మార్చరీకి పంపించమని అంటే మార్చరీకి పంపించడానికి కుదరదు అని చెప్పేసి అక్కడున్న కొంతమంది నర్సెస్ నర్సులు కానీ స్టాఫ్ మెంబర్స్ కానీ చెప్పారనమాట. అయితే చెప్తే ఆ అమ్మాయి ఏంటంటే ఎందుకని ఇప్పుడు ఇంకా నైన్ థర్టీనే అయింది కదా, ఆయన మార్చరీకి క్లోజ్ అవ్వడం ఉండదు కదా అని చెప్పేసి అంటే అప్పుడు ఆ అమ్మాయికి ఆ మోర్గ్ రూమ్లో అంటే మార్చరీ రూమ్లో ఏదో సంథింగ్ తేడా జరుగుతుందని అర్థమైంది. అయితే ఆ విషయాన్ని తను ఇండైరెక్ట్గా సందీప్ ఘోష్కి చెప్పిందనమాట. సందీప్ ఘోష్కి సంబంధించిన అనుచరులకు కూడా చెప్పింది. అంటే అక్కడ ఉన్న కొంతమంది స్టాఫ్కి, సార్ ఇట్లా మార్చరీ ఓపెన్ అవ్వటం లేదు, సెవెన్ థర్టీ తర్వాత ఓపెన్ అవ్వదంట, ఇది ఎందుకో నాకు అర్థం కావటం లేదు అన్నట్టుగా మాట్లాడిందంట. సో ఆ ఆ నిజాలు ఎక్కడైతే వీళ్ళకి తెలిసిపోతాయో, అంటే వీళ్ళు ఆ శరీర అవయవాల్ని దొంగతనంగా దానం చేస్తారు, I mean దానం అంటే దానం కాదు, వేరే చోటికి సరఫరా చేస్తారు, అలాగే చనిపోయిన శవాలతో శృంగారం చేస్తారు, ఇవన్నీ చేస్తారు కదా. సో ఇలాగ చేస్తున్నారు కాబట్టే ఇలా చేస్తున్నారు కాబట్టే వాళ్ళు ఏమవుతుంది, ఆ అమ్మాయి ఎక్కడ అది తెలుసుకుంటుందో అని చెప్పేసి తనని మానసికంగా ఒత్తిడికి గురిచేశారు. కానీ సంజయ్ రాయ్కి గత కొన్ని రోజులుగా ఈ అమ్మాయి మీద రిక్కీ జరిగింది. వాడు వాడి కామ కోరికలు తీర్చుకోవటం కోసం ఈ అమ్మాయిని పావులా వాడుకున్నారు. యాక్చువల్లీ సందీప్ ఘోష్ ఈ చావులో వేరే రకంగా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. కానీ సంజయ్ రాయ్ అనే మూర్ఖుడు, కామాంధుడు, దుర్మార్గుడు ఆ అమ్మాయిని చిత్రవధ చేస్తూ చివరి కొన ఊపిరిలోనే శృంగారం చేస చేసినట్టు కొన్ని డిఎన్ఏ రిపోర్ట్లు, చనిపోయిన తర్వాత కూడా శృంగారం చేసినట్టు కొన్ని రిపోర్ట్లు బయటపడుతున్నాయి. కానీ అక్కడ ఆ అమ్మాయి విషయంలో మాత్రం కొన్ని అవయవాలు కూడా మిస్సింగ్ అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. కానీ ఇవన్నీ కూడా సిబిఐ వాళ్ళు కోర్టు వాళ్ళ ముందు బయట పెట్టడానికి సందీప్ ఘోష్ ప్రయత్నిస్తుంటే సందీప్ ఘోష్ కొన్ని బయట పెట్టలేదు ఫ్రెండ్స్. సందీప్ ఘోష్తో పాటుగా ఒక సెక్యూరిటీ గార్డ్ కూడా అరెస్ట్ అయ్యాడు. అతను ఈ విషయాలు చెప్పినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కోర్టు ముందు మాత్రం కొన్ని విషయాలైతే ఈ దుర్మార్గులు బయట పెడుతున్నారు. కానీ సందీప్ ఘోష్ మాత్రం వాడి దగ్గరున్న నల్ల డబ్బు అంతా బయట పెడుతున్నాడు, కానీ ఇది మాత్రం బయట పెట్టట్లేదు.